హాయ్ ఫ్రెండ్స్, చూడండి, గుడ్ ఆఫ్టర్నూన్. మరి రెండో ఎడత తాలింపు వేయాల్సి వచ్చింది పండు మిరపకాయ పికిలు. మీకు తెలుసు కదా, మొన్నట్టు చాలా ఎక్కువగా పెట్టాము, అంతా అయిపోయింది అది. ఇప్పుడు మళ్ళా తాలింపు వేసే వచ్చాము. మీకు తాలింపు సంగతి అయితే తెలుసు కదా. దీనికి తగినంత నూనె వేసి ఒక హాఫ్ కేజీ పైన వేసాము ఆయిల్. మరి పైన వేసాము ఆయిల్. మరి ఆయిల్లో వేడైన తర్వాత మంచి కొంచెం జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇంత శనగపప్పు, కొంచెం కొంచెం కరివేపాకు, మిరపకాయలు వేసి, వెల్లుల్లి ఇంకా వేసి గుమగుమలాడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మరి చూసారా, గుమ్మగుమ్మలాడిపోయే పండు మిరపకాయ పికిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎవరు కావాలి అన్నారు, అందుకే తాలింపు వేసాను. మళ్ళీ కొంతమందికి పంపించేసేస్తాను, డిస్పాచ్ చేసేస్తాను. మీరు దయచేసి మీరు నా ఛానల్, నేను వీడియోలు పెట్టలేదు అనుకోకండి, నేను పికిల్స్ అయితే పెడుతున్నాను. అవి తీయడానికి కుదరట్లేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ఉంటారు, ఉండరు. మాకు అంటే మేము లేడీస్ కదా, తీయటం కొంచెం ఇదిగా ఉంటుంది. మీరందరూ పిల్లలు, మీరందరూ మీకు చేతనైతే ఆర్డర్ చేసుకోండి. ర్యాపిడో ఉంది. ప్రతిదీ చూస్తూనే ఉన్నారు కదా మీరు. Shree Lavanya Pickles ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను మిమ్మల్ని ఫాలో అవుతాను, మీరు నన్ను ఫాలో అవ్వమని అడుగుతున్నాను. మీరు ఈ వీడియో, ఈ ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను పిల్లలు. ఓకే, ప్లీజ్ గైస్, ఓకేనా? నమస్తే.